వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రజలతో మమేకమై పార్టీని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త షేక్ ఆసిఫ్ తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అందిస్తున్నారని అన్నారు. వైసీపీ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం భగవతీ కాటా పక్కన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించారు. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త షేక్ ఆసిఫ్, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆసిఫ్ మాట్లాడుతూ వైసీపీ కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా పద్నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టిందన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని పార్టీని బలోపేతం చేశారని, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారని చెప్పారు. ఎన్నికల ముందు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటుందని అన్నారు.
ఏదైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. తప్పకుండా ప్రజల్లో మమేకమయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు అనుగుణంగా పనిచేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అలాగే ఈరోజు జగనన్న స్థాపించిన కాడి నుంచి ఇరవై మూడు సీట్లు కేటాయి ఇరవై మూడు సీట్లు వస్తే మళ్ళీ ఈ రోజుకి నూట ఈ ఒకసారి మళ్ళీ రెండోసారి అధికారంలో వచ్చేటప్పటికి నూట యాభై ఒక సీట్లతో ప్రజలు ఆశీర్వదించారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసు కైవసం చేసుకుంటుందని చెప్పి దిగ్విజయంగా ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనంతరం ఏపీ ఐడీసీ చైర్మన్ బండి పుణ్యశీల మాట్లాడుతూ వైసీపీ ఆవిర్భావ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు జగనన్న సైనికులుగా ఉండడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. తోక పార్టీలు ఎన్ని వచ్చినా ఏమీ చేయలేవన్నారు. ఇంటి పట్టా వచ్చిందని ఓ మహిళ భావోద్వేగంతో మాట్లాడితే తనను కూడా వదిలిపెట్టకుండా ఆత్మహత్య చేసుకునేలా ట్రోలింగ్స్ చేశారన్నారు. ఆడపడుచు ఉసురు తెలుగుదేశం పార్టీకి తగులుతుందని, రాబోయే ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవదన్నారు.
తల్లి ఉసురు కొట్టి ప్రతిపక్ష పార్టీలు కనుమరుగైపోయే రోజులు నలభై ఐదు రోజుల్లో మాత్రమే ఉన్నాయని తెలియచేస్తూ, ఆడదాని ఉసురు తగిలిన ఏ పార్టీ కూడా భవిష్యత్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. మరి మరి అంతకు ముందు ఆంధ్ర రాష్ట్ర మహిళలకి మద్యాన్ని ఏర్లై పారించి వాళ్ళ కన్నీళ్లు చూసి ఇరవై మూడుకే పరిమితమై మూలగుచ్చున్నటువంటి తోక పార్టీలు ఈసారి ఒక్కటి కూడా గెలవలేక why not one seventy five అనే మా జగన్మోహన్ రెడ్డి గారి మహాసంకల్పాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పైన భగవంతుడు నిజం చేయబోతున్నారని ఈ పార్టీ దినోత్సవ సందర్భంగా నేను.